July 11, 2025 current affairs with static GK top 15 multiple choice questions. First question, ప్రపంచ జనాభా దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? ప్రపంచ జనాభా దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? Option A June 5, option B July 11, option C May 1, option D December 10. సమాధానం బి జూలై 11. ప్రపంచ జనాభా దినోత్సవాన్ని జూలై 11వ తారీఖున జరుపుకుంటారు. వివరణ: జనాభా సంబంధిత సమస్యల గురించి అవగాహన పెంచడానికి ప్రతి సంవత్సరం జూలై 11న ప్రపంచ జనాభా దినోత్సవాన్ని జరుపుకుంటారు. జనాభా సమస్యలపై అవగాహన పెంచడానికి ప్రతి సంవత్సరం జూలై 11న ప్రపంచ జనాభా దినోత్సవాన్ని జరుపుకుంటారు. కేంద్ర విశ్వవిద్యాలయాల వైస్ ఛాన్సలర్ల 2 రోజుల సమావేశం ఎక్కడ జరిగింది? కేంద్ర విశ్వవిద్యాలయాల ఉపకులపతుల 2 రోజుల సమావేశం ఎక్కడ జరిగింది? A Delhi, B Gujarat, C Punjab, D Maharashtra. సమాధానం బి గుజరాత్. వివరణ: విద్యారంగంలో అభివృద్ధి మరియు సవాళ్లను చర్చించడానికి ఈ సమావేశం గుజరాత్లో నిర్వహించబడింది. విద్యారంగంలో అభివృద్ధి మరియు సవాళ్లను చర్చించడానికి ఈ సమావేశం గుజరాత్లో నిర్వహించబడింది. ప్రశ్న 3, భారతదేశపు మొట్టమొదటి స్వదేశీ క్వాంటమ్ సేఫ్ ఉపగ్రహాన్ని ఎవరి భాగస్వామ్యంతో నిర్మిస్తున్నారు? భారతదేశం యొక్క మొట్టమొదటి స్వదేశీ క్వాంటమ్ సురక్షిత ఉపగ్రహాన్ని ఎవరు భాగస్వామ్యంతో అభివృద్ధి చేస్తున్నారు? Option A ISRO, option B DRDO, option C Synergy Quantum, option D Tata Advanced. సమాధానం సి సినర్జీ క్వాంటమ్. వివరణ: స్పేస్ ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్స్ సినర్జీ క్వాంటంతో కలిసి భారతదేశపు మొట్టమొదటి క్వాంటం సురక్షిత ఉపగ్రహాన్ని అభివృద్ధి చేస్తున్నట్లు ప్రకటించింది. స్పేస్ ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్ ఎనర్జీ క్వాంటంతో కలిసి భారతదేశపు మొట్టమొదటి క్వాంటం సురక్షిత ఉపగ్రహాన్ని నిర్మిస్తున్నట్లు ప్రకటించింది. Fourth question, Asia Para Archery Championship 2025లో భారతదేశం ఏ స్థానాన్ని పొందింది? 2025 ఆసియా పారా ఆర్చరీ ఛాంపియన్షిప్లో భారతదేశం స్థానం ఏమిటి? ఏ మొదట, బి రెండవది, సి మూడవది, డి నాలుగవది. సమాధానం బి రెండవది. వివరణ: చైనాలో జరిగిన పోటీలో భారతదేశం అద్భుతంగా రాణించి రెండవ స్థానాన్ని దక్కించుకుంది. చైనాలో జరిగిన ఛాంపియన్షిప్లో అద్భుతమైన ప్రదర్శనతో భారతదేశం రెండో స్థానాన్ని దక్కించుకుంది. ఫిఫ్త్ క్వశ్చన్, పురుషుల 100 మీటర్ల రేసును 10.2 సెకండ్ల లోపు పూర్తి చేసిన మొదటి భారతీయుడు ఎవరు? పురుషుల 100 మీటర్ల రేసును 10.2 సెకండ్ల లోపు పూర్తి చేసిన మొదటి భారతీయుడు ఎవరు? A Neeraj Chopra, B Animesh Kujur, C Mohammed Anees, D Amit Panghal. Answer Animesh Kujur. Animesh Kujur 100 మీటర్ల రేసును 10.21 సెకండ్లలో పూర్తి చేసి కొత్త రికార్డు సృష్టించాడు. అనిమేష్ కుజూర్ 100 మీటర్ల స్ప్రింట్ను 10.21 సెకండ్లలో పూర్తి చేసి కొత్త రికార్డును సృష్టించాడు. సిక్స్త్ క్వశ్చన్, ఆఫ్రికాలో అతిపెద్ద జల విద్యుత్ ప్రాజెక్టు ఏ దేశంలో నిర్మిస్తున్నారు? ఆఫ్రికాలోనే అతిపెద్ద జల విద్యుత్ ప్రాజెక్టు ఏ దేశంలో నిర్మిస్తున్నారు? Option A Egypt, option B Ethiopia, option C Nigeria, D Kenya. Answer సమాధానం బి ఇథియోపియా. ఇథియోపియాలోని గ్రాండ్ రినైసాన్స్ డ్యామ్ ప్రాజెక్టు ఆఫ్రికాలో అతిపెద్ద జల విద్యుత్ ప్రాజెక్టు. ఇథియోపియా ఆఫ్రికాలో అతిపెద్ద జల విద్యుత్ ప్రాజెక్టు అయిన గ్రాండ్ రెనైసాన్స్ ఆనకట్టకు నిలయం. ప్రశ్న 7, ఇటీవల మరణించిన బిస్మిల్లా జాన్ షిన్వారీ ఎవరు? ఇటీవల మరణించిన బిస్మిల్లా జాన్ షిన్వారీ ఎవరు? ఏ రచయిత, బి క్రికెట్ అంపైర్, సి రాజకీయ నాయకుడు, D doctor. Answer B cricket umpire. Bismillah Jan Shinwari Afghanistan నుండి వచ్చిన ప్రసిద్ధ క్రికెట్ అంపైర్. బిస్మిల్లా జాన్ షిన్వారీ ఆఫ్ఘనిస్తాన్కు చెందిన ప్రసిద్ధ క్రికెట్ అంపైర్. ప్రశ్న 8, ఇటీవల వార్తల్లో నిలిచిన వత్సల ఎవరు? ఇటీవల వార్తల్లో నిలిచిన వత్సల ఎవరు? స్వాతంత్ర సమరయోధుడు ఏ, బి వృద్ధ మహిళ, సి ఏనుగు, డి నటి. సమాధానం సి ఏనుగు. వత్సల ఇటీవల మరణించిన ఆసియాలోనే అతిపెద్ద ఏనుగు. ఆసియాలోనే అతిపెద్ద ఏనుగు అయిన వత్సల ఇటీవలే మరణించింది. ప్రశ్న 9, 2026లో యూరోజోన్లో చేరిన 21వ దేశం ఏది? 2026లో యూరోజోన్లో 21వ సభ్య దేశంగా చేరే దేశం ఏది? A Romania, B Bulgaria, C Hungary, D Croatia.
సమాధానం బి బల్గేరియా. బల్గేరియా 2026లో యూరోజోన్లో చేరాలని యోచిస్తుంది. దీనికి మొత్తం సభ్య దేశాల సంఖ్య 21కి చేరింది. బల్గేరియా 2026లో యూరోజోన్లో చేరాలని యోచిస్తుంది. దానిలో 21వ సభ్య దేశంగా అవతరించింది. 10th question, మొదటి శిశువులకు అనుకూలమైన మలేరియా మందును ఏ దేశంలో అభివృద్ధి చేశారు? మొదటి శిశు స్నేహపూర్వక మలేరియా మందును ఏ దేశంలో అభివృద్ధి చేశారు? ఏ భారతదేశం, B America USA and C Switzerland, D Germany. సమాధానం సి స్విట్జర్లాండ్. నవజాత శిశువులు మరియు శిశువులకు సురక్షితమైన మొదటి మలేరియా మందు స్విట్జర్లాండ్లో అభివృద్ధి చేయబడింది. నవజాత శిశువులు మరియు శిశువులకు అనువైన మొదటి మలేరియా మందును స్విట్జర్లాండ్ అభివృద్ధి చేసింది. 11th question, ప్రధాని మోదీకి Order of the Most Ancient Welwitschia Mirabilis గౌరవాన్ని ఏ దేశం ప్రదానం చేసింది? ప్రధాని మోదీకి the Order of the Most Ancient Welwitschia Mirabilis అవార్డును ప్రదానం చేసిన దేశం ఏది? A Nigeria, B Namibia, C Ghana, D Morocco. సమాధానం నైజీరియా. నైజీరియా తన అత్యున్నత పౌర గౌరవంతో ప్రధాని మోడీని సత్కరించింది. ప్రధాని మోదీకి నైజీరియా తన అత్యున్నత పౌర పురస్కారాన్ని ప్రదానం చేసింది. 12th question, భారతీయ ప్రయాణికుల కోసం యూపీఐ సేవను ప్రారంభించిన మొదటి కరేబియన్ దేశం ఏది? భారత ప్రయాణికులకు యూపీఐ సేవలను అందించిన మొదటి కరేబియన్ దేశం ఏది? A Jamaica, B Trinidad and Tobago, Barbados, C D Cuba. సమాధానం ట్రినిడాడ్ మరియు టొబాగో. భారతీయ పర్యాటకుల కోసం యూపీఐ సేవలను ప్రారంభించిన మొదటి కరేబియన్ దేశంగా ట్రినిడాడ్ మరియు టొబాగో అవతరించింది. భారతీయ ప్రయాణికులకు యూపీఐ సేవలను అందించిన మొదటి కరేబియన్ దేశంగా ట్రినిడాడ్ అండ్ టొబాగో అవతరించింది. 13th question, BIMSTEC దేశాలకు క్యాన్సర్ సంరక్షణ శిక్షణ కార్యక్రమం ఎక్కడ ప్రారంభమైంది? బిమ్స్టెక్ దేశాలకు క్యాన్సర్ సంరక్షణ శిక్షణ కార్యక్రమం ఎక్కడ ప్రారంభించబడింది? A New Delhi, B Kolkata, D Mumbai, D Chennai. సమాధానం సి ముంబై. బిమ్స్టెక్ దేశాలకు వైద్యులకు క్యాన్సర్ సంరక్షణపై శిక్షణ ఇచ్చే కార్యక్రమం ముంబైలో ప్రారంభించబడింది. బిమ్స్టెక్ దేశాల వైద్యులకు క్యాన్సర్ సంరక్షణ కోసం శిక్షణా కార్యక్రమం ముంబైలో ప్రారంభించబడింది. 14, క్వశ్చన్ నెంబర్ 14. మొదటి ప్రపంచ గ్రామీణాభివృద్ధి దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకున్నారు? మొదటి ప్రపంచ గ్రామీణాభివృద్ధి దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహించారు? ఏ జూన్ 5, బి జూలై 6, సి జూలై 10, D June 20. సమాధానం జూలై 6. ప్రపంచ గ్రామీణాభివృద్ధి దినోత్సవాన్ని మొదటిసారిగా 2025 సంవత్సరంలో జూలై 6న జరుపుకున్నారు. మొదటి ప్రపంచ గ్రామీణాభివృద్ధి దినోత్సవాన్ని జూలై 6, 2025న నిర్వహించారు. 15th question. ప్రధాని మోదీకి Grand Collar of the Southern Cross అవార్డును ఏ దేశం ప్రదానం చేసింది? ప్రధాని మోదీకి Grand Collar of the Southern Cross అవార్డును ప్రదానం చేసిన దేశం ఏది? A Argentina, B Brazil, C Chile, D Peru. సమాధానం బి బ్రెజిల్. బ్రెజిల్ అత్యున్నత పౌర పురస్కారంతో ప్రధాని మోదీని సత్కరించింది. బ్రెజిల్ తన అత్యున్నత పౌర పురస్కారంతో ప్రధాని మోదీని సత్కరించింది.